ముస్లిం పెళ్ళిళ్ళ స్పెషల్ మటన్ యఖ్నీ pulao ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం. అది కూడా కుక్కర్లో చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, తక్కువ సమయంలో రెడీ అయిపోతుంది. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూద్దాం. రెసిపీ చూడడం కంటే ముందు నా ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ కుక్కర్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి కుక్కర్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్తో పాటు నెయ్యి కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. దీంట్లో నేను నెయ్యి క్వాంటిటీ తక్కువగా వేస్తున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న మటన్లో కొవ్వు ఎక్కువగా ఉంది కాబట్టి. తీసుకున్న మటన్లో కొవ్వు తక్కువగా ఉంటే నెయ్యి క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో మూడు మీడియం సైజు కట్ చేసిన ఉల్లిపాయలను యాడ్ చేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకోండి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. మనం ఎప్పుడైనా స్పెషల్గా ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు చేసి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం ఫ్రెష్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర, పుదీనా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మెత్తి యాడ్ చేసుకోండి. మీ దగ్గర మెంతి కూర ఉన్నా కూడా మెంతి ఆకు వేసుకోవచ్చు. కసూరి మెత్తి వేయడం వల్ల ఫ్లేవర్ బాగా ఉంటుందండి, స్కిప్ చేయకండి. కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఇప్పుడు mutton యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటను చూడండి బాగా ఫ్యాటీగా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మనం బిర్యానీ చేసేటప్పుడు ఫ్యాట్తో చేస్తే హెల్త్ ఇష్యూస్ అయితే అవాయిడ్ చేసుకోవచ్చు. రుచికి తగినంతగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఈ మసాలాలో mutton ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లోనే పెట్టి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఐదు నుంచి ఆరు మీడియం సైజు కట్ చేసిన టమేటాలను సన్నగా కట్ చేసి వేసుకోండి. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలను యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ టమేటాలు డైరెక్ట్గా వేస్తున్నాను కట్ చేసి, మీరు కావాలంటే ప్యూరీ అయినా చేసి వేసుకోవచ్చు. ఒకటిన్నర టీ స్పూన్ కారపొడి, సగం టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, యాలకుల పొడి అండి. వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలపండి. హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోండి, మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి, లేకపోతే కింద నుంచి మాడిపోతుంది. ఇప్పుడు సగం కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోండి.
నిమ్మరసం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసం యాడ్ చేసుకోండి. పులుపును బట్టి నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మసాలాలు మొత్తం షాజీరా, లవంగాలు, చెక్క, ఇలాచీ, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు మొత్తం యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేడి చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేస్తున్నానండి. మీరు కావాలంటే ఆయిల్ వేడి చేసిన తర్వాత కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఈ మసాలాలు వేసిన తర్వాత బాగా కలపండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయద్దండి నీళ్ళు. ఈ mutton ఉడకడం కోసం మాత్రమే నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఒక సగం గ్లాస్ వరకు వేసేసి మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు mutton బాగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు ఉడికించుకోండి. మీరు తీసుకున్న మటన్ని బట్టి విజిల్స్ పెట్టుకోండి. నేనైతే ఇక్కడ మూడు విజిల్స్ పెడుతున్నాను. mutton ఉడికేంత వరకు రైస్ను నానబెట్టుకోవాలి. ఈ కప్పుతో నేను రైస్ తీసుకుంటున్నాను. రెండు కప్పుల వరకు రైస్ తీసుకుంటున్నానండి. బాస్మతి రైస్ మీరు నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అంతలోపల mutton కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చేసాయి. గ్యాస్ ఆఫ్ చేసేసి మొత్తం ప్రెషర్ వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం mutton ఉడికిందా లేదా అని. mutton అయితే ఉడకకపోతే మళ్ళీ ఒక రెండు విజిల్స్ వరకు పెట్టుకోవాలండి. చూడండి, mutton అయితే బాగా ఉడికిపోయింది. మీరు తీసుకున్న mutton సరిగా ఉడకకపోతే ఇంకొద్దిగా నీళ్లు అవసరం అనిపిస్తే నీళ్లను వేసి మళ్ళీ మూత పెట్టేసి mutton బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. మరీ ఎక్కువగా ఉడికిపోతే మనం రైస్లో కూడా ఉడుకుతుంది కాబట్టి మొత్తం రైస్లో కలిసిపోతుంది. అందుకని ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసేసుకోండి. నేను రెండు కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల వరకు నీళ్ళను యాడ్ చేస్తున్నాను. బాస్మతి రైస్కి ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. అదే నార్మల్ రైస్ తీసుకున్నారనుకోండి, ఒక కప్పుకు రెండు కప్పుల వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువగా వేసుకుంటే రైస్ మెత్తగా అయిపోతుందండి బాస్మతి రైస్కి. మీరు తీసుకున్న రైస్ని బట్టి కూడా నీళ్లను అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్లు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. రుచికి తగినంతగా ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు మనం మటన్లో కూడా వేసాము, ఇది రైస్ కోసం అండి. వేసిన తర్వాత మూత పెట్టేసి ఈ నీళ్ళను బాగా మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం నీళ్లను వంచేసి యాడ్ చేసుకోండి రైస్లో నుంచి. మళ్ళీ మీరు రైస్లో నీళ్లు పెట్టి వేశారనుకోండి, రైస్ మొత్తం మెత్తగా అయిపోతుంది.
అందుకని జాగ్రత్తగా వేసుకోండి. మొత్తం నీళ్ళను తీసేసి వేసుకోవాలి. మనం mutton ఉడికించేటప్పుడు కూడా దాంట్లో నీళ్ళు ఏమన్నా మిగిలిపోతే మీరు ఆ కొలతతో కూడా నీళ్లు కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. వేసుకునేటప్పుడు mutton మసాలాలో నీళ్ళు ఎక్కువగా ఉండి మళ్ళీ మీరు నీళ్లు కరెక్ట్గా వేసారనుకోండి, రైస్ మెత్తగా అయిపోతుంది. అది మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుతూ ఈ రైస్ని ఉడికించుకోవాలి నీళ్లు తగ్గేంత వరకు. డైరెక్ట్గా ఇదే ప్లేస్లో మనం కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్తో ఉడికించుకోవచ్చు రైస్ని, కానీ చాలా మెత్తగా అయిపోతుంది. అందుకని నేను ఈ విధంగా ఉడికిస్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల రైస్ బాగా విడివిడిగా ఉంటుంది. కొత్తగా ట్రై చేసేటప్పుడు నేను మూత ఫస్టే పెట్టేసి రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టండి అని చెప్తే, ఎందుకంటే కుక్కర్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి, గ్యాస్ ఫ్లేమ్ కూడా వేరుగా ఉంటుంది. అప్పుడు సరిగా ఉడకక లేకపోతే కింద నుంచి మాడిపోయి అలా ఉంటుంది. ఈ విధంగా మీరు ప్రాసెస్ చేస్తే ఎలాంటి భయం లేకుండా రెసిపీని రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఈ నీళ్ళు తగ్గిపోతున్నాయి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి, మరీ ఎక్కువగా కాకుండా. ఎక్కువగా కలిపితే రైస్ తునిగిపోతుంది. కదపకుండా వదిలేస్తే పైన మొత్తం నీళ్ళు వచ్చేసి రైస్ కింద ఉండిపోతుంది. అందుకని చూడండి, ఈ విధంగా ఆల్మోస్ట్ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయింది కదండి. కొద్దిగా పచ్చి పచ్చిగా రైస్ అనిపిస్తూ ఉంటుంది, కానీ మనం దీన్ని దమ్ చేస్తే పర్ఫెక్ట్గా రైస్ ఉడికిపోతుంది. ఇప్పుడు దమ్ చేసేద్దాం. చూడండి, పచ్చిగానే ఉంది. దమ్ అయిపోతే పర్ఫెక్ట్గా ఉంటుంది విడివిడిగా రైస్. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు పెట్టేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కాకుండా నాలుగు నిమిషాల పాటు గ్యాస్ ఆఫ్ చేసేసి అలాగే వదిలేయాలి. మూత తీసి అప్పుడే చూడొద్దండి, ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేయండి. మొత్తం ప్రెషర్ వెళ్ళిన తర్వాత మనం మూత తీసి చెక్ చేసి చూద్దాం రైస్ని. ఒక రెండు మూడు నిమిషాలు అయిపోయాయి. ఇప్పుడు మూత తీసేసి చెక్ చేసి చూద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడే మనం దీన్ని వడ్డించుకోవద్దండి, చాలా వేడిగా ఉంది కాబట్టి రైస్ మనం స్పూన్ పెట్టి తిప్పితే తునిగిపోతుంది. అందుకని ఫోక్ పెట్టి చూడండి, ఈ విధంగా పైన కొద్దిగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఏమన్నా పైన పచ్చిగా ఉంటే కూడా పర్ఫెక్ట్గా దమ్ అయిపోతుంది. ఇలా చేసిన తర్వాత కూడా ఒక ఐదు ఆరు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. మూత పెట్టి సగం వరకు మూసి చూడండి, కొద్దిగా ఈ విధంగా గాలి తగిలే విధంగా పెట్టాలి. ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుందాం.
చూడండి, పది నిమిషాలు అయిపోయాయి. రైస్ ఎంత బాగా ఉందో, mutton కూడా చాలా బాగా ఉడికిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ యఖ్నీ పులావ్ని మీరు రైతా, దాల్తో కానీ, దాల్చాతో కానీ, భాజీతో కానీ వేడివేడిగా సర్వ్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. రెసిపీకి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ recipes కోసం నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో. Thank you for watching.